ఆత్మరక్షణ కోసం చంపినా అది హత్య అన్నారు టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం. మావోయిస్టులంటూ మనుషుల్ని పిట్టల్ని కాల్చినట్లు కాల్చేయడం కరెక్ట్ కాదన్నారు. బీజేపీ అరాచక పాలన చేస్తుందన్నారు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి. ఒక్క నక్సల్సే కాదు, అన్ని రంగాలపై దాడులు జరుగుతున్నాయని చెప్పారు. సిపిఐ కార్యాలయంలో ఎన్కౌంటర్లని వ్యతిరేకిస్తూ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో నేతలు మాట్లాడారు.
రాజకీయ ఉద్యమాలను హింసతో మనము రూపుమాపటం సాధ్యమయ్యేది కాదు. వ్యక్తులను రూపుమాపవచ్చు కానీ చట్టము చంపే అధికారం ఎవరికి ఇయ్యలేదు. పోలీసులకు కూడా చంపే అధికారాన్ని ఇవ్వలేదు. ఎవరు చంపినా అది ఆత్మరక్షణ కోసం చంపినా అది నేరమే. చాలా ఈ రకంగా విచ్చలవిడిగా మనుషులను ఏరివేత అనేదే చాలా అన్యాయంగా ఉన్నది. పిట్టలను కాల్చినట్టు కాలుస్తుంటే చాలా దుర్మార్గంగా ఉంది. దీన్ని తప్పనిసరిగా అందరం ఖండిద్దాం.
అరాచకంగా ఇవాళ పరిపాలన అనేది కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సాగిస్తూ ఉన్నది. ఇవాళ మనం చూస్తే ఏంటంటే ఒక నక్సల్స్, మావోయిస్టులనే కాదు, అన్ని రంగాల మీద ఎన్కౌంటర్ జరుగుతూనే ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీని, ఆ మోడీ సర్కార్ అవలంబించేటువంటి విధానాలని సైద్ధాంతికంగా, పాలనాపరంగా వ్యతిరేకించేటువంటి అందరి మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంది.